వెంకట్రావు గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న యాదవుల పెద్దలందరూ కూడా చాలామంది ఉన్నారు. శాసనసభ్యులు ఉన్నారు, చైర్మన్లు ఉన్నారు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు. పెద్దలందరూ కూడా మన చైర్మన్ గారు ఇదివరకు ఎక్స్ చైర్మన్ వాళ్ళు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి యాదవ బంధువులతోటి ఈరోజు వనభోజనాలు, కార్తీక వనభోజనాలు కార్యక్రమం పెట్టుకొని వచ్చిన మా మహిళమ్మలకి అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి సంతోషమైన కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకున్నారు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరం కూడా అందరూ కూడా కుటుంబాలతో కలిసి, పిల్లలతోటి కలిసి, ఎప్పుడంటే ఒకసారి పెళ్ళిళ్ళప్పుడు కలుస్తుంటాం, పెళ్ళిళ్ళు కలుస్తారు. తర్వాత ఇలాంటి యాదవులంతా కూడా కలిసే విధంగా ఒక మంచి చక్కటి కార్యక్రమమే ఈ వనభోజనాలు అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. పొద్దుటి నుంచి వచ్చి సాయంత్రం దాకా అందరూ కూడా చుట్టాలతోటి, అల్లులతోటి, కోడళ్ళతోటి, అందరితోటి వచ్చి ఈరోజు ఇక్కడ గడుపుకోవటం చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఏదైనా కూడా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరికి కూడా తెలుసు. ఇందాక మన వెంకట్రావు గారు చెప్పినట్టు పోయినసారి ఎన్నికల్లో ఎక్కువ పర్సెంట్, డెబ్బై ఐదు పర్సెంట్ యాదవులంతా కూడా నాకు చేశారు కాబట్టి ఇంత మెజారిటీ వచ్చిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఇదివరకు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా తెలుగుదేశం అంటే యాదవులు, యాదవులు అంటే తెలుగుదేశం అనేది అది ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఉండిందే, అది చెప్పేది కాదు. దాన్ని మిమ్మల్ని దూరం చేయటమో లేకపోతే ఇంకోటం అనేది కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా యాదవులు అన్నా కూడా ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా చేయటం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. మనకు పద్నాలుగు
నమస్కారాలు. సభకు అధ్యక్షత వహిస్తున్న సోదరులు, మా చిరకాల మిత్రుడు సిరిపురం వెంకట్రావు గారికి, వేదిక అలంకరించి ఉన్న మహానుభావులు ఉన్నారు అందరు కూడా, వారందరికీ పేరు పేరున ఏం సార్ కృష్ణమూర్తి గారు మీరు పేరు చెప్పేసి అందరినీ ఎలాగో మాకు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు కూడా ఉన్నారు ముందు, బాలాజీ గారు, ఇంకా వరుసగా యోగయ్య గారు, కృష్ణ మన కృష్ణారావు గారు, వరుసగా అందరికీ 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 వేదిక అలంకరించి ఉన్న యాదవ సోదర సోదరి వాళ్ళందరికీ మాగుంట కుటుంబం తరఫున మీకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను ఆలస్యంగా వచ్చాం. మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారి వర్ధంతి కార్యక్రమంగా పిఆర్ హై స్కూల్ గ్రౌండ్స్లో జరుగుతున్న కార్యక్రమాన్ని చూసుకొని రావటం ఆలస్యమైంది. అయినా కూడా యాదవ సోదర సోదరీమణులందరూ ఇంకా కూడా వేలాది మంది ఇక్కడ ఉండటం చూస్తే సంతోషం అయింది. అంటే రెండు గంటల ముందు వచ్చి ఉంటే ఇంకా ఎక్కువ మంది ఉండి ఉండేవాళ్ళు, చాలా తృప్తిగా. అయినా ఇది చాలా తృప్తికరమైన విషయం. అది మీరు ఏది అడిగినా కూడా సమంజసమే. ఈ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన ఎన్నికలు అనేది తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన దాంట్లో ప్రథమంగా యాదవుల పాత్ర ఉన్నది అనేది మీకు నేను మాత్రం గట్టిగా చెప్పగలుగుతాను. అందరూ ఒకవైపుకి వచ్చారు. మనం మన పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలి. మనం ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకోవాలి. ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూడా చూడాలనే ఉద్దేశం మీ అందరిలో కూడా కనపడేది ఎన్నికల సమయంలో. ఏ